వరుసగా ఐదో రోజు ఇండిగో విమానాల రాకపోకలకు అంతరాయం కలిగింది. హైదరాబాద్కు రావాల్సిన పలు విమానాలతో పాటు ఇక్కడి నుంచి వెళ్లాల్సినవి రద్దు కావడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అర్ధాంతరంగా సర్వీసులు రద్దు కావడంతో ముందస్తుగా పెట్టుకున్న ప్రయాణికులు ప్రయాణాలు రద్దు చేసుకోవాల్సి వచ్చిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రయాణికుల నుంచి తీవ్ర విమర్శలు వ్యక్తం కావడంతో గమ్యస్థానాలకు చేర్చేందుకు దక్షిణ మధ్య రైల్వే ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. ముప్పై ఏడు రైళ్లకు నూట పదహారు కోచ్లు అదనంగా జోడించాలని నిర్ణయించారు. శంషాబాద్ విమానాశ్రయంలో పడిగాపులు కాస్తున్న పలువురిని బస్సుల్లో పంపించారు.
ఇండిగో విమానాల రాకపోకల్లో సంక్షోభం కొనసాగడంతో హైదరాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయంలో ఉత్కంఠ నెలకొంది. హైదరాబాద్ రావాల్సిన ఇరవై ఆరు విమానాలు, ఇక్కడి నుంచి వెళ్లాల్సిన నలభై మూడు విమానాలను రద్దు చేసినట్లు ఇండిగో ప్రకటించింది. అర్ధాంతరంగా సేవలు నిలిపివేయడంపై ఇండిగో తీరుపై ప్రయాణికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయ్యప్ప స్వాములు శబరిమల వెళ్లేందుకు టికెట్స్ బుక్ చేసుకోగా బోర్డింగ్ పాయింట్కు వచ్చిన తర్వాత రద్దయినట్లు చెప్పారని వాపోయారు. కొద్ది రోజులుగా ఇదే పరిస్థితి నెలకొందని పలువురు ప్రయాణికులు ఆవేదన వ్యక్తం చేశారు.
అయితే కమ్యూనికేషన్ అనేది ప్రాపర్ లేకుండా ఉన్నది. చెప్తున్నారు ఒకటి, పంపిస్తున్నారు ఒకటి. మాకు ఇప్పటివరకు అయితే డిలే మెసేజ్ అనేది ఒకటేసారి వచ్చింది. ఇంకా అప్డేట్ అప్డేషన్ ఏం లేదు. కస్టమర్ కేర్ కాల్ చేస్తే కూడా నో రెస్పాన్స్. సో ఇబ్బంది అయితే జరుగుతుంది అందరికీ. మా సాములు కూడా టూ డేస్ నుంచి వెళ్ళే వాళ్ళు అయితే ఫోర్టీన్ ఫిఫ్టీన్ అవర్స్ ఇక్కడనే డిలే అయిపోయి స్టే చేసి మళ్ళీ లేట్ అయినా వెళ్ళారు. దీనివల్ల సాములకు అందరికి ఇబ్బంది అవుతున్నది. కొంచెం వాళ్ళు ఏమన్నా దయచేసి సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ దీని గురించి ఏమన్నా పట్టించుకొని అట్లీస్ట్ శబరిమల వెళ్ళే యాత్రలకు అనేది కొద్దిగా హెల్ప్ చేస్తే కొద్దిగా బాగుంటుంది అనేది మా ఉద్దేశం.
తల్లి మృతి చెందగా కడసారి చూసేందుకు భువనేశ్వర్ వెళ్లేందుకు ఇండిగోను ఆశ్రయించామని, తీరా రద్దయిందని చెప్పారంటూ ఓ మహిళ కన్నీటి పర్యంతమైంది. ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయకుండా తాత్సారం చేయడంతో అంత్యక్రియలకు వెళ్లలేకపోయినట్లు ఆవేదన వ్యక్తం చేసింది. హైదరాబాద్ ఎల్వీ ప్రసాద్ ఆసుపత్రికి చికిత్స కోసం జైపూర్ నుంచి వచ్చిన వారు ఇక్కడే ఉండిపోయారు. సరైన సమయంలో ఇంటికి చేరుకోలేకపోవడంతో కన్నుకి ఇన్ఫెక్షన్ సోకిందని తెలిపారు. మూడేళ్ల చిన్నారితో ఆస్ట్రేలియా వెళ్లాలనుకున్న కన్నతల్లి ఆశలు అడియాసలయ్యాయి. విమానం రద్దు కావడంతో ప్రయాణం వాయిదా వేసుకుని వెనుదిరిగి వెళ్లిపోయింది. ఇతర ప్రాంతాలకు వెళ్లాల్సిన వారంతా తీవ్ర ఇబ్బంది పడినట్లు తెలిపారు. సామాగ్రితో పాటు విలువైన వస్తువులు గల్లంతైనట్లు పలువురు వాపోయారు.
से फ्लाइट है कैंसिल कैंसिल आज इतना कैंसिल फोर थर्टी में बोलती है। अभी क्या करना है आप लोग ही बोलो। ऐसे तमाशा लगाएंगे तो क्यों बोलो? फ्लाइट कैंसिल है तो उड़ान क्यों करते हो? बंद कर दो। सुबह।
హైదరాబాద్ టు కోల్కతా అండి. ఇప్పుడు నేను అదే అడిగాను, సరే నాకు డైరెక్ట్ లేకున్నా కూడా వాయా చెన్నై, బెంగళూరు, నాకు ఏదంటే ఏ రూట్ పోయినా కోల్కతాకు వన్ వీక్ దాకా ఫ్లైట్స్ లేవు, టోటల్ క్యాన్సల్. మీరు అదే ముందే చెప్పాలి కదా, ఫ్లైట్స్ క్యాన్సిల్ ఉన్నప్పుడు లాస్ట్ వీక్ మేము బుకింగ్ చేసేటప్పుడు ఫ్లైట్స్ క్యాన్సిల్ అయినా అప్పుడు బుకింగ్ టైంలో అక్కడ పెడితే ఫ్లైట్స్ మేము బుకింగ్ చేయకపోతుండే, వేరే ఏదైనా మేము అరేంజ్మెంట్ చేసుకుంటుండే కదా. మేము లాస్ట్ త్రీ డేస్ నుంచి వస్తున్నా పోతున్నా వస్తున్నా పోతున్నా.
ఆ, హైదరాబాద్ నుంచి ఆస్ట్రేలియా సిడ్నీ వెళ్తున్నాము. నేను బుక్ చేసింది క్వాంటస్ ఎయిర్లైన్స్లో. Okay, IndiGo is tie up with Qantas. కానీ ఇండిగో వాళ్ళు అసలు ఇన్ఫార్మ్ చేయలేదు. నేను ఆ లోపలికి వెళ్ళి ఇండిగో వాళ్ళని అడిగితే ఇది క్వాంటస్ బుకింగ్ కదా, మాకేం సంబంధం లేదంటున్నారు. క్వాంటస్ వాళ్ళు ఫోన్ చేస్తే నాకు అసలు ఇండిగో నుంచి ఎలాంటి ఇన్ఫర్మేషన్ రాలేదు.
ఇండిగో సంక్షోభంతో విమానాలు రద్దు కావడంతో శంషాబాద్ విమానాశ్రయంలో ఇబ్బంది పడుతున్న ప్రయాణికులని గమ్యస్థానాలకు చేర్చేందుకు దక్షిణ మధ్య రైల్వే ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. ముప్పై ఏడు రైళ్లకు నూట పదహారు కోచ్లు అదనంగా జోడించారు. ఇప్పటికే కొన్ని ఎక్స్ప్రెస్ రైళ్లు అదనపు బోగీలతో నడుస్తున్నాయని వివరించారు. సికింద్రాబాద్ నుంచి చెన్నైకి, చర్లపల్లి నుంచి కోల్కతా, హైదరాబాద్ నుంచి ముంబైకి ప్రత్యేక సర్వీసులు ఏర్పాటు చేసింది. ఆ ప్రత్యేక రైళ్లలో బెర్తులు ఖాళీగా ఉన్నట్లు రైల్వే శాఖ అధికారులు తెలిపారు. ఇండిగో విమానాల రద్దుతో ప్రయాణికులు పడుతున్న ఇబ్బందులను అధిగమించేందుకు జీఎంఆర్ శంషాబాద్ విమానాశ్రయం నుంచి ప్రత్యేకంగా బస్సులు ఏర్పాటు చేసింది. చెన్నై, బెంగళూరు, కాకినాడ, రాజమండ్రి వెళ్లే ప్రయాణికుల కోసం బస్సులు ఏర్పాటు చేసి గమ్యస్థానాలకు చేర్చేలా చర్యలు చేపట్టింది.